హాయ్ అండి, కోడిగుడ్ల వేపుడు తయారీ చూపిస్తాను చూడండి. ఎంతో రుచికరమైన కూర. దీనికి కావాల్సిన పదార్థాలు: 5 కోడిగుడ్లు ఉడకపెట్టినవి, 4 ఉల్లిపాయలు తరిగినవి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు ఒక 4. ముందుగా బాణీ పెట్టానండి. తర్వాత అందులో ఆయిల్ పోసుకుంటున్నాను. నేను ఎక్కువ ఆయిల్ వేయనండి, తక్కువతోనే చేస్తాను. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినకూడదు కదండి, ఒంటికి మంచిది కాదని. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే తక్కువ నూనెతోనే వండుకోవచ్చు. తర్వాత మళ్ళీ కోడిగుడ్డుల్ని వేపుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మీ కోడిగుడ్లు ఉంచి ఉల్లిపాయలు వేయకూడదు, ఎందుకంటే కోడిగుడ్లు విరిగిపోతాయండి, ముక్కలుగా కటింగ్ అయిపోతాయి. ఆ కోడిగుడ్లను తీసేసిన తర్వాత ఒక బాణీలో వేసేసుకొని, ఒక బౌల్లో వేసేసుకొని ఆ తర్వాత మీరు ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఎంతో రుచికరమైందండి, పిల్లలకి చాలా మంచిది. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు అనేది ఒక 4 ఉల్లిపాయలు వేపినాయి కదండి, కట్ చేసిన వేసుకోండి. ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత మీకు హైలో పెట్టకండి, హైలో పెడితే మాడిపోద్ది. మీడియంలో పెట్టుకొని వేపుకోండి. మీడియంలో పెట్టుకుంటే మీకు బౌల్ మూత కూడా పెట్టుకోవచ్చు పైన, లేదా అంటే ఇట్లా కూడా వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇంకా గోల్డెన్ కలర్ వచ్చింది చూసారా, ఇట్లా రావాలండి. మధ్యలో ఖాళీ చేసి నేను పచ్చివాసన రాకుండా మొత్తం మధ్యలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇట్లా చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కాసేపు ఉన్న తర్వాత మీరు సిమ్లో పెట్టేయాలి స్టవ్. సిమ్లో పెట్టుకొని చెప్పేసి ఇలా అయితే మాడిపోతుందండి, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాను కదండి. సిమ్లో పెట్టిన తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం తర్వాత కారం కూడా వేసుకోవాలండి, ఒక స్పూను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కంటే ఆ కారం సరిపోతుంది, అందుకని నేను ఒక స్పూనే వేసాను కారం. కారం ఎక్కువ తినకూడదని కొంచెం ఇలాగే చేస్తానండి నేను, ఎందుకంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కారం ఎక్కువ ఉంటే తినరు కదండి. పైన ఇలా కప్పేసుకున్న తర్వాత సిమ్లోనే ఉంచి ఈ వంటని కలుపుకుంటూ ఉండాలండి. కాసేపు ఇట్లా పెట్టేసి కలుపుతూ ఉంటే ఒక 15 నిమిషాల్లో ఇది మగ్గుతుందండి.
ఈ మగ్గిన తర్వాత మీరు ఇట్లానే ఒక పావు గంట తర్వాత ఇట్లాగా మగ్గిన తర్వాత సన్నటి మంట మీద రావాలండి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత మీరు తీసుకున్న కోడిగుడ్లు ఉడకపెట్టిన వేసేసుకోవాలి. కొంతమంది అయితే వాటర్ కూడా వేస్తారండి, వేపుడులో కూడా కొంతమంది వాటర్ వేస్తారు, లేకపోతే పైన మూత కూడా పెడతారు, ఆవిరితో ఉడికిస్తారు. ఆవిరితో ఉడికిన వాటర్ పోసిన ఆ టేస్ట్ కొంచెం వేరేగా వస్తుంది. ఇది వేపుడు టైపులోనే వచ్చిద్దండి. ఎలాగ సిమ్లో పెట్టుకున్న తర్వాతనే వండుకోవాలి. ఇట్లాగా వేపేసిన తర్వాత సన్నటి మంటలో మగ్గిపోతుందండి. ఎంతో రుచికరమైన కోడిగుడ్లు వేపుడు తయారైంది చూడండి. తర్వాత ఏం కర్రీ చేయాలో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.